మొత్తంగా స్థానిక సంస్థల్లో, విద్యా ఉద్యోగ రంగాల్లో తాను చేసేసినామని చెప్పేసి ఇలా ఢిల్లీలో అబద్ధాలు మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఒక పగటి వేషగాడిలాగా ముఖ్యమంత్రి అన్నటువంటి హోదాని మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ మరియు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము, పిసిసి అధ్యక్షులు అందరూ పగటి వేషగాళ్ళలాగా ఢిల్లీలో తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని అపహాస్యం చేసే పద్ధతిలో అబద్ధాలు ఆడడం, రక్తి కట్టించిన ఒక నాటకాన్ని కమల్ హాసన్ కంటే పెద్ద నటుడు అయిపోయిన రేవంత్ రెడ్డి గారు. ఎంత దుర్మార్గం అంటే తన చేతిలో ఉన్నటువంటి అంశాన్ని చేయకుండా బీసీ బిల్లులకు సంబంధించి రెండు బిల్లులని అసెంబ్లీలో ఆమోదించారు. అన్ని పార్టీలు, బీఆర్ఎస్ పార్టీతో సహా అన్ని పార్టీలు సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు కాంగ్రెస్ పార్టీకి. బీసీల విషయంలో స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగ రంగంలో కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము తీసుకొస్తామని చెప్పిన ప్రవేశపెట్టిన బిల్లుకి అన్ని పార్టీలు రాష్ట్రంలో ముక్త కంఠంతో సంఘీభావం చెప్పారు, సపోర్ట్ చేసింది. బిల్లు ఆమోదం కోసం అందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు, ఓట్లు వేసిండ్రు. కానీ రేవంత్ రెడ్డి గారు దాన్ని గవర్నర్కు పంపకుండా, గవర్నర్కు పంపితే చట్టం అవుతుంది, గవర్నర్కు పంపకుండా నేను ఢిల్లీకి పంపిస్తున్నా, మీరు నరేంద్ర మోడీ గారు దీన్ని మీరు నైన్త్ షెడ్యూల్లో చేర్చండి అని చెప్పేసి ఇలా తను చేయాల్సిన పనిని సెంట్రల్ మీదకి నెట్టడం అనేది అత్యంత దుర్మార్గమైనది. ఇది బలహీన వర్గాల్ని, బీసీల్ని ఒక గొర్రెల్లాగా, ఎటువంటి వీళ్ళకి ఏం చైతన్యం లేనట్లు, రాజ్యాంగం మీద అవగాహన లేనట్లు, చట్టాలు ఎట్లా ఎట్లా ఏర్పడతాయి, చట్టాలు ఎట్లా అమలు పడతాయి అనే విషయం కూడా వీళ్ళకి ఏం తెలియనట్లు ఇలా మొత్తం బ్లఫ్ చేస్తూ బీసీలందరినీ కూడా మోసం చేసే పరిస్థితి రేవంత్ రెడ్డి చేసిండు. కులగణనని ఎజెండాను తీసుకున్నారు వాళ్ళు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కులగణన అనేది ఈ దేశంలో దేశాన్ని ఎక్స్రే తీయాలి. ఎక్స్రే తీయడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ఎవరి జనాభా ఎంత ఉంటే ఆ జనాభా ప్రకారము వాళ్ళకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని చేతపట్టుకొని దేశమంతా తిరుగుతున్నాడు. ఈ రాష్ట్రంలో కూడా అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో, పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి ద్వయము ఇలా కులగణన అనేది ఏకీ రాస్తా ఏకీ రాస్తా, కులగణన ఏకీ రాస్తా, ఈ దేశ భవిష్యత్తు మారిపోతుంది, బీసీల భవిష్యత్తు మారిపోతుంది, మేము దీని ద్వారా కోర్టులు కొట్టేయలేని పద్ధతిలో కులగణన చేసి ఇలా సుప్రీంకోర్టు, హైకోర్టును మెప్పిస్తాము, మేము జ్యుడిషియరీని మెప్పించి తద్వారా బీసీలకి విద్యా ఉద్యోగ రంగాల్లో, స్థానిక సంస్థల్లో, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు పెంచుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ ద్వయం చెప్పిండు. అప్పుడేమో కామారెడ్డి డిక్లరేషన్ చేసి కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మేము కులగణన చేస్తాము, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి, విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్లు పెంచుతామని చెప్పేసి మాట్లాడినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఇలా ద్వంద్వ వైఖరితోటి ఇలా ఇక్కడ కులగణన తూతు మంత్రంగా చేసి యాభై ఒక్క శాతం ఉన్నటువంటి బీసీల్ని నలభై ఆరు శాతం తగ్గించి ఇక్కడ ద్రోహం చేసి చివరికి బీసీలకు సుదీర్ఘంగా మొత్తంగా తీరని అన్యాయం చేసే పద్ధతిలో దాన్ని త్రిశంకు స్వర్గంలోకి నెట్టేసి బీసీ బిల్లును ఢిల్లీ మీద నెట్టేసి తప్పించుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను రాహుల్ గాంధీ గారిని, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నేను సూటి అడుగుతా ఉన్నాను. మీరు ఆ రోజే రాజ్యాంగ సవరణ గురించి ఎందుకు మాట్లాడలేదు? మీరు ఆ రోజే నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే బీసీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ వస్తాయని చెప్పేసి మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఈ కులగణన అనే అంశం మాట్లాడకుండా, మేము ఆరు నెలల్లో అధికారం రాగానే కులగణన చేస్తాము, మీకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పకుండా, మేము దేశంలో అధికారం రాగానే మేము రాజ్యాంగ సవరణ చేస్తాము, మేము మీ బీసీలకు సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన అంశాన్ని నైన్త్ షెడ్యూల్లో చేరుస్తామని చెప్పేసి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఇలా అగ్రకులాల వాళ్ళకి వాళ్ళకు కూడా వాళ్ళ జనతా అవస్థ ప్రకారం వాళ్ళకు వస్తున్నాయి, ముస్లింలకు వస్తున్నాయి. కానీ బీసీలు ఏం ద్రోహం చేసిరని చెప్పేసి, మేము ఏం పాపం చేసాము ఈ దేశంలో అని చెప్పేసి ఇలా మేము ప్రశ్నిస్తున్నాము కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా మోసపూరిత చరిత్ర ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసే చరిత్ర ఉన్నది. ఇందిరాగాంధీ మొదలుకొని, నెహ్రూ మొదలుకొని ఇప్పటి వరకు ప్రతి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు ద్రోహం చేసింది. అందుకోసమే బీసీలారా ఈ కాంగ్రెస్ పార్టీని మనం నమ్మొద్దు. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క మోసాన్ని మనం బీసీలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది మన యొక్క ఇది రాజకీయం కాదు, ఇది మన బిడ్డల యొక్క భవిష్యత్తు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను బీసీ మేధావులకు, బీసీ విద్యార్థులకు, యువకులకు, ప్రజలకు మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అందరం కూడా, అన్ని సంఘాలందరం కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఇది మన మన జీవితము, మన పిల్లల యొక్క భవిష్యత్తు. ఇది రాజకీయం కాదు, ఇది పార్టీలకు అతీతంగా మనం అంతా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఐక్యం కాకపోతే మన బిడ్డలు ఇంకా గొర్రెలు కాసేటోళ్ళుగా, బర్రెలు కాసేటోళ్ళుగా, మేకలు కాసేటోళ్ళుగా, ఇలా కుండలు చేసేటోళ్ళుగా, ఇలా కళ్ళు గీసే వాళ్ళుగా, ఇలా నాయి బ్రాహ్మణులు కానీ మంగళ పని చేసేటోళ్ళుగా, బట్టలు ఉతికే వాళ్ళుగా మనం కుల వృత్తులకే పరిమితమైదామా? మనం ఈ మెయిన్ స్ట్రీమ్లోకి రావద్దా? మనకు విద్యా ఉద్యోగాలు మనకు వద్దా? రాజకీయ రంగంలోకి మనం రావద్దా? మనం ఏం పాపం చేసినాము? అందుకోసం మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది మన భవిష్యత్తు, మన భవిష్యత్తు కోసం మనం అంతా ఐక్యం ఐక్యంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కేసీఆర్ గారు ఎట్లయితే తెలంగాణ సాధన కోసము ఎట్లయితే సుదీర్ఘంగా శాంతియుతంగా ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించిండో, మనం కూడా మన హక్కుల కోసము పార్టీలకు అతీతంగా శాంతియుతంగా విద్యా ఉద్యోగ రంగాల్లో, స్థానిక సంస్థల్లో ఇవి చిన్న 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 సమస్యలు, ఇవి పెద్ద సమస్యలు కాదు. మనంతా ఐక్యంగా ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దారికి వస్తుంది. అట్లా కాకుండా మనం కన్ఫ్యూజ్ అయిపోయి మనమంతా తల ఒక మాట విని వాళ్ళు చెప్పిన దానికి తందనాడి మనం గొర్రె లెక్క మనం వాళ్ళ యొక్క తలలుపితే మనం మోసపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ముసుగులో కొద్దిమంది మేధావులు కూడా మోసం చేస్తున్నారు బలహీన వర్గాల్ని. దీన్ని అంతా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఇలా కులగణన చేసిండ్రు, ఇలా సైంటిఫిక్ డాక్యుమెంట్ ఉన్నది, ఇమీడియట్ గా ఇలా ఈ రిజర్వేషన్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికోసం మనం పోరాటం చేద్దాం. అందుకోసం మేము సంయుక్తంగా కూడా ఇలా పెద్దలు మాట్లాడతారు వీళ్ళంతా కూడా, ఇలా మేము చెప్తా ఉన్నాం, సంయుక్తంగా మేము అంతా ఒక నిర్ణయం తీసుకున్నాము. రేపు మే ఇరవై మూడో తారీఖు నాడు పెద్ద ఎత్తున మరి ఇందిరా పార్క్ దగ్గర బీసీల ధర్మ యుద్ధ పేరు పేరు మీద పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర వేలాది మందితోటి మేము ధర్నా కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి అడుగుతూ అడుగుతా ఉన్నారు ఢిల్లీకి పోయి, నరేంద్ర మోడీ గారు మీరు బీసీలకు మా సమస్యలు పరిష్కారం చేస్తారా, లేదా రిజర్వేషన్లు ఇస్తారా లేదా ఇవ్వరా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇలా దానికోసం ధర్మయుద్ధం చేయమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను, మేము నరేంద్ర మోడీ గారి మీద కూడా యుద్ధం చేస్తాము, అట్లాగే రేవంత్ రెడ్డి మొదట నీ మీద యుద్ధం చేస్తాము, నువ్వు ఇస్తావా దిగిపోతావా, మా మాకు సంబంధించినటువంటి ఇవాళ బిల్లులు తీసుకొచ్చిన గవర్నర్ పంపు, గవర్నర్ పంపి మరి జీవోల ద్వారా ఇంప్లిమెంట్ చేయు. అట్లా చేయకుండా నువ్వు అట్లా చేయకుండా ఇలా మమ్మల్ని ఏమారుస్తా అంటే మేము మొత్తం నిప్పు కణికల్లాగా నిప్పు రవలమవుతాం, దహించి దహించి వేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. మొత్తం కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా, విద్యార్థులు, యువకులందరూ కూడా ముందుకు వస్తారు, నీ సంగతి చూస్తారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అందుకోసమే నువ్వు ఇమీడియట్ గా బీసీ బిల్లుల్ని ఆమోదించిన, అసెంబ్లీలో ఆమోదించిన బిల్లుల్ని గవర్నర్కి పంపి చట్టం చేస్తావా, లేదా చట్టం చేసి ఇంప్లిమెంట్ చేస్తావా, లేదా దిగిపోతావా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం. అందుకోసమే ధర్మయుద్ధం పేరు మీద, ధర్మయుద్ధ భేరి పేరు మీద ఇవాళ రేపు ఇరవై మూడో తారీఖు నాడు వేలాది మందిగా బీసీలందరూ తరలి రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.